నమస్తే, నా పేరు మధుసూదన్ రావు, అగ్రికల్చర్ కన్సల్టెంట్ అండి. Organic Agriculture channel చూస్తున్న రైతు దేవుళ్ళందరికీ నా నమస్కారం. శ్రీనివాసరావు గారు, దేవరపల్లి శ్రీనివాసరావు గారు, గోగులంపాడు గ్రామం, ముసునూరు మండలం. వారి కొబ్బరి ప్లస్ అందులో ఇంటర్ క్రాపింగ్ కింద కోకో పంటలో ఉన్నాము. యాక్చువల్గా ఇంతకుముందు ఏంటంటే మన శ్రీనివాసరావు గారు ఆయన సొంత పద్ధతులతోటి మామూలు కెమికల్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మన కాన్సెప్ట్లోకి మారాలని చెప్పి అంటున్నారు. అందుకని మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు వాడక ముందు ఒకసారి షూట్ చేస్తాం, వాడిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందనేది ఒకసారి షూట్ చేస్తాం. ఇప్పుడు కొబ్బరి పామాయిల్కి రెండింటికి కంబైన్డ్గా మనం ఇవ్వటం జరుగుతుంది అన్నమాట మెడిసిన్ అనేది. సో మనం ఆ విధంగా చేయటం వల్ల దిగుబడి పెరుగుతుందని నా ప్రగాఢ నమ్మకం. ఇంకోటి ఖర్చు కూడా ఇంతకుముందు శ్రీనివాస్ గారు పెట్టిన దానిలో 40% ఖర్చు అవుతుంది. మనం ఇచ్చే ఇక్కడ ఇన్పుట్స్ అన్నీ కూడా సంవత్సరానికి ఒకసారి వాడితే సరిపోతుంది. మనం పామాయిల్ అయితే 8 ఐటమ్స్ ఇస్తాం, ఇందులో అయితే 10 ఐటమ్స్ ఇస్తాం. ఎందుకంటే కొంచెం రిక్వైర్మెంట్ ఎక్కువ, ప్లస్ కోకో ఇంటర్ క్రాపింగ్ కూడా ఉంది కాబట్టి రెండు కలిపి ఇస్తాం. కానీ మళ్ళీ దానికి సపరేట్ దీనికి సపరేట్ అనేది ఉండదు. మళ్ళీ పర్టికులర్గా కోకోకి వచ్చి కొన్ని రకాల స్ప్రేలు ఇస్తాం. స్ప్రేలు ఎందుకు అవుతుంది అవసరం అవుతుందంటే ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా అబార్ట్ అయిపోతాయి. దానివల్ల ఈ అబార్షన్ పర్సంటేజ్ 99% తగ్గుతుంది. ఇంత సైజు వచ్చిన తర్వాత అబార్ట్ అవడం అనేది కరెక్ట్ కాదు. అది పువ్వులో ఉండగానే అబార్షన్ అయితే అది వేరు, కానీ ఇంత సైజు వచ్చి ఇదిగో ఈ సైజు వచ్చి కొన్ని ఇదిగో ఈ సైజు వచ్చి ఇది అబార్షన్ మనకు రైతుకు పనికిరాదు. ఇటువంటి ఫ్రూట్స్ అన్నీ మనం తగ్గించుకోగలిగితే బోల్డంతా మనకి రికవరీ వస్తుంది. వాస్తవంగా అయితే ఇది కరెక్ట్ టైం, ఇది కోకో సెట్టింగ్కి. కోకో కానీ కొబ్బరి కానీ మనకి శీతాకాలంలోనే ఎక్కువగా సెట్ అవుతాయి. మనకి ఇక ఇది కోకో ఏమవుతుందంటే మనకి ఎప్పుడైనా పొరపాటున వర్షం పడితే మాత్రం ఆ ఫ్లవరింగ్ అంతా పోద్ది. ఇప్పటివరకు వచ్చిన ఫ్లవరింగ్ కానీ కొత్త ఫ్లవరింగ్ కనిపించట్లేదు. ఇక్కడ కొత్త ఫ్లవరింగ్ కూడా రావాలి. దానికోసం మనం ఏం చేస్తామంటే ఒక స్ప్రే ఇస్తాం అనమాట.
మనం గతంలో మ్యాంగోలో ఇచ్చాము, అలాగే ఫిష్ ఆయిల్ స్ప్రే అనేది దీనికి ఇస్తే ఆటోమేటిక్గా వస్తాయి. ప్లస్ ఫిష్ ఆయిల్తో పాటు దీనికి ఏం చేయాలంటే ఇక్కడ ఫంగస్ చూసారా ఎక్కువగా ఉంది, ఈ గ్రీన్ కలర్ అంతా ఫంగల్ ఇన్ఫెక్షన్ అనమాట. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా పోయే విధంగా మనం స్ప్రే ఇవ్వగలిగితే మనకి 99% సెట్టింగ్ ఉంటుంది. సో అవి రెండు కలిపి స్ప్రే ఇస్తాం, ప్లస్ రెండింటికి కలిపి ఇన్పుట్ ఇస్తాం. మళ్ళీ కొబ్బరికి ఏముండదు. కొబ్బరిలో ఇప్పుడు ప్రధాన సమస్య ఏంటంటే ఇది ఆశించటం వల్ల మనకి 50 to 70% దిగుబడి కోల్పోతాం. ఇప్పుడు మనం ఇచ్చే ఇన్పుట్స్ వల్ల ఏమవుతుందంటే ఆ రూగోస్ వైట్ ఫ్లై కూడా 1 ఇయర్ పాటు మొక్కని ఏమి చేయలేదు, అది దాని అంతటా అదే వెళ్ళిపోతుంది, అంటే డెడ్ అయిపోద్ది అనమాట. అయితే ఆ తెల్ల బూజు అనేది కనపడుతుంది కానీ బట్ ఆ డెడ్ పొజిషన్లో ఉంటుంది. అదే మనకు లైవ్లో ఉంటే మాత్రం అది మెరుస్తూ ఉంటుంది. డెడ్ అయింది మాత్రం ఊరికే మన వైట్ పెయింట్ లాగా కనిపిస్తుంది. ఆ విధంగా మనం ఒకటి మన కాన్సెప్ట్ ఏంటంటే ముందు మొక్కకి ఉన్న జబ్బులు తగ్గించాలి, కంట్రోల్ చేయాలి. ఎప్పుడైనా సరే ఆ మొక్కకు ఉన్న జబ్బులు తగ్గితే ఆటోమేటిక్గా గ్రోత్ వస్తుంది, దాని న్యాచురల్ పెర్ఫార్మెన్స్ వస్తుంది అనమాట, న్యాచురల్ ఈల్డ్ వస్తుంది. ఆ జబ్బులు లేకుండా చేయడానికి మనం 3 రకాల బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ ఇస్తాం. ఆ 3 రకాల బయలాజికల్ కంట్రోల్ ఏంటంటే ఒకటి పెస్టిసైడ్ ఉంటుంది, మెట్రైజమ్ అని. ఆ మెట్రైజమ్ ఏంటంటే మనకి మొక్క పైన ఆశించే ఏ పురుగును కూడా రానివ్వదు. నెక్స్ట్ రెండు ఏంటంటే ఒకటి యాంటీబయాటిక్, ఒకటి anti fungal. Antibiotic, anti fungal ఏం చేస్తాయంటే ఇలాగా ఇవి ఉన్నాయి చూసారా, ఈ పాకుడు రాకుండా చూస్తుంది, ఇది మన ఫ్లవర్ డ్యామేజ్ అవ్వకుండా చూస్తుంది. ఈ టైంలో ఫ్లవరింగ్ బాగా రావాలి, బట్ చాలా తక్కువగా ఉంది. ఇక్కడ చూడండి, ఎక్కడన్నా ఒకటి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చి ఇప్పుడు సెట్ అయితేనే మనకు ఉపయోగపడుతుంది. వర్షం పడిందంటే దబాటుని ఇవన్నీ కూడా ఈ మాడిపోతాయి ఈ ఫ్లవర్స్. ఆ విధంగా చేయటం వల్ల మనకు శ్రీనివాస్ గారికి అధిక దిగుబడి సంపాదించవచ్చు. మామూలుగా మీరు శ్రీనివాస్ గారు గతంలో కెమికల్స్ వాడినప్పటికంటే కూడా దిగుబడి మీకు 30% పెరుగుతుందండి. మీరు సంవత్సరానికి ఒకసారి ఇస్తే సరిపోద్ది, మీకు ఆ ఖర్చు తగ్గుతుంది అనమాట. సో అలా చేయటం వల్ల మనకి ఇదవుతుంది. మనం డెఫినెట్గా 2-3 నెలల తర్వాత మళ్ళీ ఇదే ఫీల్డ్లో షూట్ చేద్దాం, అప్పుడు మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా నేను చూపించగలను అనమాట. మనం ప్రతి సంవత్సరం కోకోని ప్రూనింగ్ అనేది చేయటం కంపల్సరీ. ఎందుకంటే గొడుగు కొమ్మ అనేది ఒకటి ఉండకూడదు కంపల్సరీ, గాలి వెలుతురు లోపలికి పడాలి. తర్వాత పక్క కొమ్మలు కూడా కొన్ని తీస్తూ ఉంటాం అనమాట, లేదంటే ఈ చెట్టు విపరీతంగా పెరిగిపోద్ది, దిగుబడి అనేది రాదు. ప్రూనింగ్ అనే దాని కాన్సెప్ట్ ఏంటంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళకి పిల్లలు పుడతారు, ఎక్కువ వయసు ముదిరిన వాటికి వాళ్ళకి పిల్లలు పుట్టరు. ఆ ప్రూనింగ్ చేసినప్పుడు ఏంటంటే కొత్త ఆకులు కొత్త రెమ్మలు రావటం వల్ల వాటిలో హార్మోనల్ సెక్రేషను ఇది చాలా చక్కగా ఉంటుంది అనమాట.
చక్కగా ఉండటం వల్ల మనకి ఈల్డ్ పెరిగే అవకాశం ఉంది. అది ప్రూనింగ్ కాన్సెప్ట్. తర్వాత ఇలాగ మనం చేసిన ఈ రొట్ట అనేది మనకి భూమిలో కలిసిపోతుంది. కలిసిపోయి ఆర్గానిక్ మ్యాటర్ భూమిలో బాగా పెరుగుతుంది అనమాట. ఇది అందుకు ఇన్ని మల్టిపుల్ యూజెస్ ఈ పంటలో ఉన్నాయి. But at the same time ఇక్కడ ఏమవుతుందంటే ఈ చెమ్మ ఆరకపోవటం వల్ల కొన్ని ఫంగల్ డిసీజెస్ వస్తాయి. మనం ఇందాక చూసాము ఫంగస్. ఇటువంటి ఫంగస్లు లేకుండా మనం దాన్ని అరికట్టగలిగితే అట్ the same time ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. మనం ఫెర్టిలైజర్ మన ఆకుల ద్వారా వెళ్ళింది మనకి రీసైకిల్ అయ్యి వెనక ఉపయోగపడుతూ ఉంటుంది. ప్లస్ ఇవి కూడా మా కంట్రోల్ అయితే మనకి ఆటోమేటిక్గా ఈల్డ్ పెరుగుతుంది అనమాట. నెక్స్ట్ కమింగ్ 3 మంత్స్లో మళ్ళీ ఒకసారి ఇదే ప్లాట్లో శ్రీనివాస్ గారితో మనం మెడిసిన్ వాడిచ్చి దాని తర్వాత మనం షూట్ చేద్దాం. అప్పుడు రిజల్ట్ మీకు చక్కగా కనిపిస్తుంది. ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి శ్రీనివాస్ గారు. ఇందులో
అదే అండి మా సమస్య ఏంటంటే ఈ వచ్చిన మన ఈ పూత అది అనేది పోతుందండి, పూత పోతుంది.
అబార్షన్ అవుతుంది అంతే కదా.
అది మనకు నిలబడటం కోసం మనం
దానికోసం నేను చేస్తాను, మీకు ఏం ఇబ్బంది లేదు.
అది ఒక చెట్టుకి ఒక చోట మచ్చల మచ్చలలాగా వచ్చి మీకు అటు కనపడుతుందండి. అక్కడ సావులు కనపడుతున్నాయండి మనకు. పెద్ద పెద్ద మచ్చలు అయిపోతున్నాయి. ఈ సంవత్సరమే కనపడుతుంది. మీరు
దీన్ని స్టెమ్ గ్యానోడెర్మా అంటారు దీన్ని. ఇది రావటం వల్ల ఏమిటంటే ఆ లోపల మనకి ఫుడ్ సప్లై చేసే వెసల్స్, ఫ్లోయం జైలం వెసల్స్ రెండు కూడా దెబ్బతింటాయి. ఫుడ్ సప్లై ఆగిపోయి మొక్క మనకి స్పాంజ్ టిష్యూ లాగా అయిపోద్ది అనమాట. ఈ కొమ్మలన్నీ కూడా స్పాంజ్ టిష్యూ లాగా మెత్తగా అయిపోతాయి. ఆ లోపల ఫుడ్ ఉండదు. దానివల్ల అది ఆ ఉధృతి పెరగటం వల్ల మొక్క చచ్చిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి, చచ్చిపోతాయి కూడా. తర్వాత ఇప్పుడు స్టెమ్ గ్యానోడెర్మా లక్షణం ఇది అనమాట. చూసారా, ఇందులో జీవం లేదు. ఈ జీవాన్ని దెబ్బతీస్తుంది. జీవం దెబ్బతీసినందువల్ల ఆటోమేటిక్గా చెట్టు ఎండిపోతుంది. మామూలుగా మనం ఏమనుకుంటామంటే గ్యానోడెర్మా భూమిలోనే వస్తుంది, దానివల్ల చెట్టు చచ్చిపోతుంది అనుకుంటాం. కానీ ఈ మధ్యకాలంలో ఇలా ఆకులు మన కొమ్మల మీద మచ్చలు ఇటు ఇటు వచ్చి ఇక్కడ కనపడుతుంది స్పాట్, ఇలా మచ్చలు వచ్చి క్రమేపీ పెద్దవైపోయి ఆ మొక్కని తినేస్తాయి అన్నమాట. ఇక ఆ ఫంగస్ అనేది తినేస్తూ ఉంటుంది. ఇది ఎక్కువగా మనకి హ్యూమిడిటీ ఎక్కువ ఉండటం వల్ల మనకు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఈ కోకోని కాయను పగలగొడితే మా లోపల గింజలు వస్తాయి అనమాట. గింజల్ని ఎండబెట్టి వీళ్ళు అమ్ముతారు కొన్ని కంపెనీలకి, క్యాడ్బరీస్ ఇలాగ కొన్ని కంపెనీలకి. వాళ్ళు దాటి నుంచి ఎక్స్ట్రాక్ట్ తయారు చేసి దాని నుంచి చాక్లెట్, సో ఇలాగ మనకి కోకా కోలా డ్రింక్స్ కానీ, చాక్లెట్స్ కానీ, కోక్ బేస్డ్ అని, తర్వాత కేక్స్ కానీ వీటి తయారీకి ఇది రా మెటీరియల్ అన్నమాట ఈ cocoa beans అనేది. మీరు అక్కడ కోకో ఇది చూడొచ్చు, మన చూడండి ఇక్కడ గ్యానోడెర్మా చూడండి కాస్త ఎక్కువగా ఉంది, ఇది వ్యాపించింది, పెద్దదయ్యింది.
కాయ
దాని వల్ల ఏముందంటే ఇక్కడ ఒక కొమ్మ మన శ్రీనివాస్ గారు ఇచ్చేశారు.
ఇక్కడ మచ్చ కనిపిస్తుందా? ఇది లోపలికి వెళ్ళి లోపల ఉన్న టిష్యూ, మొక్క టిష్యూని ఇలా తినేస్తూ ఉంటుంది. దీన్ని మనం టేకప్ చేస్తే 1 or 2 years పడుతుంది కంట్రోల్ అవటానికి. ఎందుకంటే ఓవర్ నైట్లో వచ్చింది కదా, ఓవర్ నైట్లో పోదు, బట్ పోతుంది. చాలా చోట్ల మనం ఈవెన్ మ్యాంగోలో కూడా కంట్రోల్ చేసాం, క్లియర్ అయిపోయింది ప్రాబ్లం. సో ఇది మనకు పెద్ద ఇష్యూ కాదు. ఇక మనం మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్లో కొన్ని మార్పులు చేసుకోవాలి. మనం ఇచ్చే 8 ఐటమ్స్ దీనికి సరిపోతాయి. అందులో 3 బయాలజికల్ కంట్రోల్, ఒకటి యాంటీ ఫంగల్, ఒకటి యాంటీబయాటిక్ ఇస్తాం. ఇప్పుడు కూడా ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనమాట. ఇది దీని మీద ఈ మచ్చలు ఎలా వచ్చినాయి అనమాట. ఇది చూసారా, ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనమాట. 3 months తర్వాత ఇటువంటివి లేకుండా చూద్దాం. ఈ కొమ్మ మీద వచ్చింది అయితే ఇమీడియట్గా కంట్రోల్ అవ్వదు, మనం చేయలేము. అది టైం టేకింగ్ ప్రాసెస్. దాదాపు 1 year నుంచి 2 years పడుతుంది అది. అప్పుడు పూర్తిగా మొక్క మన స్వాధీనంలోకి వస్తుంది అనమాట. ఇవన్నీ కోకో కాయలు అనమాట. తర్వాత వీటిలోంచి వచ్చేది ఇది కోకో బీన్. వీటిని తీసిన తర్వాత ఒక మన దీని మీద ఒక ప్లాట్ఫామ్ మీద జిగురు కిందకి వెళ్ళే విధంగా మనం ఇది పెడతాం, ఒక మండీలాగా పెట్టి. ఆ జిగురు వెళ్ళిపోయిన తర్వాత కొంత ఆరిన తర్వాత మళ్ళీ తీసి ఎండబెడతాం అనమాట. ఎండబెట్టిన తర్వాత ఇవి గింజలు రెడీ అవుతాయి, బాగా నల్ల రంగులోకి వస్తాయి. అప్పుడు మార్కెటింగ్కి వెళ్ళిపోతాయి అనమాట. ఫ్రూట్ సైజ్ బాగానే ఉంది చూడండి. అవన్నీ కూడా cocoa beans అనమాట. ఈ యాక్చువల్గా ఈ బీన్సే మనకు ఉపయోగపడతాయి చాక్లెట్ తయారీకి, కూల్ డ్రింక్, మన కోకా కోలా, కోక్ ఈ డ్రింక్స్ తయారీకి, తర్వాత కొన్నిట్లో ఫ్లేవర్స్ కింద వాడడానికి ఉపయోగపడతాయి. అలాగే చాక్లెట్ కేక్స్ తయారు చేస్తారు, డార్క్ చాక్లెట్స్ వీటితోనే తయారు చేస్తారు. సో ఇదంతా మనకి చాలా వాల్యుబుల్ మెడిసిన్. ఈవెన్ గల్ఫ్లో కూడా ఇప్పుడు ఏమవుతుందంటే, గల్ఫ్లో ఫెర్టిలిటీ అంటే ఇంపార్టెన్సీ తగ్గటానికి, వాళ్ళకి శృంగార సామర్థ్యం పెరగటానికి ఇది వాడుతున్నారు. అందుకే వీటికి ఇంత డిమాండ్ వచ్చింది ప్రస్తుతానికి. తర్వాత ఇప్పుడు ఈ డొక్కు ఉంది కదా, ఇది కూడా మంచి ఫెర్టిలైజర్ అవుతుంది మనకి. కెన్యాలో ఏం చేస్తున్నారంటే దీన్ని కాల్చి ఈ బూడిదని మొక్కలకు అప్లై చేస్తున్నారు. దానివల్ల చాలా మంచి ఆర్గానిక్ ఫుడ్ దొరుకుతుంది మొక్కకి. అందులో మేజర్ పొటాష్ బాగా ఎక్కువగా ఉంటుంది, తర్వాత కాల్షియం ఎక్కువగా ఉంటుంది. చూడండి ఎంత గట్టిగా ఉంది ఇది. మిగతా అన్ని పోషకాలు దొరుకుతాయి కానీ మేజర్గా పొటాష్, కాల్షియం ఎక్కువ దొరుకుతున్నాయి దీనివల్ల. సో ఇది వీటిని డొక్కుటిని కాల్చి వాడుతున్నారు. మన వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా అక్కడ పడేస్తున్నారు, ఈ భూమిలో కలిసిపోతున్నాయి. కానీ వీటిని కాల్చి బూడిద చేసి వాడే ఫెర్టిలైజర్ మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుందని మనకి కెన్యా నుంచి అటువైపు నుంచి వస్తున్న రిపోర్ట్స్ అనమాట అవి.